జై శ్రీరామ్, శ్రీమాత్రే నమః. జై జనసేన, జై పవన్ కళ్యాణ్, జై వారాహి. వందేమాతరం. వీక్షకులకందరికీ నమస్సుమాంజలు. ఇటీవల భాషాభిమానం కాస్త దురభిమానంగా మారిపోతోంది. మహారాష్ట్రలో కానీ అలాగే కన్నడంలో కానీ భాషల కోసం గొడవలు కూడా జరుగుతున్నాయి. కన్నడ కన్నడం మాట్లాడకపోతే దాడి చేసిన దృశ్యాలు కర్ణాటకలో చూస్తున్నాం. తెలుగు సినిమాలు వస్తే టైటిల్స్ కన్నడంలో రాయలేదన్న ఇతరత్ర కారణాలతో ప్రతి సినిమాని అడ్డుకున్నారు. ఇప్పుడు దాదాపు పెద్ద సినిమాలు అన్నీ అడ్డుకున్నారు. ఒకటే చెప్తున్నా, భాషాభిమానాలుగా ఉన్న వాళ్ళకి భాష అనేది మన నాగరికత, నాగరికత చిహ్నమే భాష. అది తెలుగు కానీ, తమిళం కానీ, హిందీ కానీ, మలయాళం కానీ, ఇంకా భో భోజ్పురి కానీ, ఇంకోటి కానీ, మన భాష భాషల ద్వారా రాష్ట్రాలని నిర్మి రాష్ట్రాల ద్వారా దేశాన్ని కలిపి ఐక్యంగా ఉంచడానికి భాషలు కానీ, భాషా దురభిమానంతో దేశాన్ని విచ్ఛిన్నం చేయడానికి కాదు. ఎప్పుడు ఈవేళ ఒకటే చెప్తున్నా, ఎవరికైనా సరే మాతృభాష తల్లి లాంటిది. మాతృభాషను మరిచిన వాళ్ళు ఎదురులేని దాఖలాలు లేవు. అయితే మాతృభాషతో పాటు ఈవేళ మనం పెరిగిన అవకాశాల కోసం దేశంలో ఎక్కడైనా ఉద్యోగం చేయాల్సి రావచ్చు, ప్రపంచంలో ఎక్కడికైనా రావ చేయాల్సి రావచ్చు. దేశం పరంగా అయితే మనకి రావాల్సింది హిందీ, ప్రపంచంలో ఇతర ప్రాంతాలకు వెళ్తే ఇంగ్లీష్. ఈ రెండు నేర్చుకోక తప్పదు. ఇంకా సినిమాల్ని ఆపి జీవనభృతిని, కార్మికుల జీవనభృతిని పట్టుకొట్టడం అన్నది చాలా దు దురదృష్టకరం. ఇప్పుడు కాంతారా సినిమా తెలుగులో రిలీజ్ అయితే బాయ్కాట్ చేయాలని ఒక ట్రెండ్ నడుస్తుంది. అది తప్పు. అది తెలుగువారి విధానం కాదు. తెలుగువారు పది మందికి సాయం చేసేవాళ్ళే కానీ ఎవరిని పాడు చేసేవాళ్ళు కాదు. మనం సినిమా బాగుంటే సూపర్ హిట్ చేసి వాళ్ళకి చెంపపెట్టులాగా చేద్దాం, అంతేగాని భాష కాంతారా సినిమా మనం పాడు చేయడం వల్ల మనకు వచ్చేది లేదు. ఒకటి, ఈ భాషా ఉద్యమకారులు ఎవరన్నా సరే ఒకటే గుర్తు చేసుకోవాలి. ఈవేళ సినిమా అన్నది పాన్ ఇండియా స్థాయికి వెళ్ళిపోయింది. కన్నడ సినిమాకి ఎప్పుడు యాభై కోట్లు సినిమాలు లేవు. మీ నటుల్ని మేము మేము ఆదరించాం, ఉపేంద్ర కానీ ఇతరత్ర చాలామందిని. అలాగే మీరు కూడా ఈవేళ కాంతారా సినిమా మీ పూర్తిగా కర్ణాటక కళాకారులందరూ, కన్నడ కళాకారులు అందరూ పనిచేశారు అందులో. దాని బడ్జెట్ భారీ బడ్జెట్. సినిమా అన్ని భాషల్లో విజయం కాకపోతే నిర్మాత నష్టపోతారు, డిస్ట్రిబ్యూటర్లు నష్టపోతారు, భవిష్యత్తులో అవకాశాలు తగ్గి కా కళాకారులు, కార్మికులు నష్టపోతారు. ఇది దృష్టిలో పెట్టుకోండి. ప్రతి భాష ఈ జే దేశాన్ని నిర్మించిందే. అలాగే ఇంకా తెలుగువారి గురించి చెప్తున్నాను. ఈవేళ తెలంగాణలో ఏదో ఫ్లైఓవర్కో దేనికో కానీ తెలుగు తల్లి అని ఉంటే దాని గెజిట్ నోటిఫికేషన్ ద్వారా తెలంగాణ తల్లి మార్చేది. మాతృభాషని వదులుకుంటే అక్కడ తెలుగు అన్న పదమే మీకు అంత ఇబ్బందిగా ఉందంటే మైండ్ సెట్ ఎలా ఉంటుందో ఒకసారి ఆలోచించుకోవాలి. తెలంగాణ రాష్ట్రం తెలుగు పేరే ఉండకూడదని మీరే కోరుకుంటే పై వాళ్ళు బయట వాళ్ళు మనల్ని ఏమంటారు? ప్రాంతాలు వేరైనా శ్రీకాకుళం యాస, విజయనగరం యాస, విశాఖపట్నం యాస, కా కాకినాడ జిల్లా ఓ యాస, కోనసీమ అయితే అదొక బ్రహ్మాండమైన యాస, అలా కృష్ణా జిల్లా ఒక యాస, చిత్తూరు జిల్లా ఒక యాస, రాయలసీమ మరొక యాస, ఇన్ని యాసలు. అలాగే తెలంగాణ యాస, ప్రతి యాసలోనూ ఒక మాధుర్యం ఉంటుంది. భాష వేరే, భాష ఒకటే కానీ ఈ యాసలు ఇందులో ఏ యాస అయినా సరే చాలా ఆహ్లాదపరమైన తెలుగు తెలంగాణతో సహితంగా. అక్కడ తెలుగు పేరే మీరు ఉండకూడదు అని మీరు ఆలోచిస్తే అది మన మాతృభాషను మనం గౌరవించుకున్న వాళ్ళం కాదు కాదు. కాబట్టి మన తెలుగువారికి మనకి మనం పది మందికి హక్కును చేర్చుకోవడమే కానీ అవన్నీ పాడు చేసే అలవాట్లేదు. కాంతారా సినిమాని బాగుంటే విజయవంతం చేయాలని కోరుకున్నాం. ఎవరు కూడా బాయ్కాట్ చేయొద్దు. మన సంస్కృతి కాదు అది, తెలుగువారి సంస్కృతి కాదు. ఇక అందరికీ ఒక చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, అక్టోబర్ ఏడున చే జాతీయ చేనేత దినోత్సవం. చేనేత అన్నది వాళ్ళు కార్మికులు కాదు, కళాకారులు. అదొక కళ. అంతరించిపోతున్న ఆ కళని కాపాడడానికి అనేక సంవత్సరాల బట్టి ప్రభుత్వాలు ప్రయత్నిస్తున్నాయి. మనం నేను ముఖ్యంగా ప్రభుత్వోద్యోగులు అందరూ కూడా నేను చేసే హంబుల్ రిక్వెస్ట్ ఏంటంటే, ఏడవ తేదీన ప్రతి ఒక్కరు ఖద్దరు ధరించండి, చేనేత వస్త్రాలు ధరించండి. వాళ్ళని వాళ్ళకి మనం ఇచ్చేది గౌరవం, డబ్బు కాదు. ఆత్మాభిమానాన్ని కాపాడండి. చేనేత కళాకారుల ఆత్మాభిమానాన్ని కా కాపాడండి. ఈ దేశంలో ఎంతోమంది ఉన్నారు, ఈ రాష్ట్రంలో ప్రభుత్వ ఉద్యోగస్తులు ఉన్నారు, రాజకీయ నాయకులు ఎలాగో ఖద్దరు వాడతారు, వాళ్ళకి చెప్పక్కర్లేదు. అందరూ కూడా సమిష్టిగా మనం ఒక ప్యారలల్ వ్యవస్థని నిర్మించిన వాళ్ళతో ఒకరోజు అందరూ చేనేత వస్త్రాలు ధరిస్తే చేనేత కళాకారుల్ని ఆదుకున్న వాళ్ళం అవుతాం. సమాజంలో మనం బతకడమే కాదు, ఇతర వర్గాల వాళ్ళు కూడా బతకాలనే ఆలోచన దృక్పథంతో మరొక్కసారి నా మీ విజ్ఞప్తి, ఏడవ తారీఖుని ఆంధ్రప్రదేశ్ అంతా కూడా చేనేత వస్త్రాలతో జనం కనిపిస్తే చేనేత కళాకారులకి అదే మనం ఇచ్చి అరుదైన సత్కారం. వందేమాతరం, జై హింద్.